Hi yes, welcome to I T V Entertainments. Popular reality show Bigg Boss fans ఎంతగానో ఎదురుచూసిన ఈ కొత్త సీజన్ ఎయిట్ అనేది ప్రారంభమైంది. ముందుగా హౌస్లోకి పద్నాలుగు మంది కంటెస్టెంట్స్ అడుగుపెట్టారు. ఈసారి కూడా సినీ, టీవీ నటీనటులు, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ హౌస్లోకి అడుగుపెట్టారు. ఇక బిగ్ బాస్ సీజన్ ఎయిట్ కంటెస్టెంట్స్కు స్టార్ మా ఛానల్ ఎంత రెమ్యునరేషన్ ఇస్తుంది, వాళ్ళు ఎంత తీసుకుంటున్నారు అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. దానికంటే ముందు మీరు కనుక మా ఛానల్ను ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ అవ్వండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని టచ్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోవద్దు. పాపులారిటీ, సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో ఫాలోయింగ్ సహా మరిన్ని విషయాల ఆధారంగా బిగ్ బాస్ నిర్వాహకులు కంటెస్టెంట్స్కు రెమ్యునరేషన్ను ఫిక్స్ చేస్తారు. తొలి వారం మొత్తం ముందుగానే కంటెస్టెంట్స్కు ఇస్తారు. హౌస్లో ఉన్న మొత్తం వారాలకు లెక్కేసి కంటెస్టెంట్స్కు రెమ్యునరేషన్ ఇస్తారు. ఎలిమినేషన్ అయ్యాక ఎయిటీ పర్సెంట్ వరకు మొత్తాన్ని నెలలోపు, ఆ తర్వాత మిగిలిన ట్వంటీ పర్సెంట్ తొమ్మిది నెలల తర్వాత రెమ్యునరేషన్ అనేది కంటెస్టెంట్లకు అందుతుంది. ఇక ఈ సీజన్ ఎయిట్ కంటెస్టెంట్ల విషయానికి వస్తే నాగమణికంఠ వారానికి లక్ష ఇరవై వేల వరకు తీసుకుంటున్నారు. పృథ్వీరాజ్ వారానికి లక్ష యాభై వేల వరకు, సోనియా ఆకుల వారానికి లక్ష యాభై వేల వరకు, బేబక్క ఒక వారానికి గాను లక్ష యాభై వేల వరకు, నబీల్ ఆఫ్రిది వారానికి రెండు లక్షల వరకు అందుకుంటున్నారు. ఇక కిరాక్ సీత వారానికి రెండు లక్షలు, ప్రేరణ వారానికి రెండు లక్షలు, అభయ్ నవీన్ కూడా వారానికి రెండు లక్షల వరకు రెమ్యునరేషన్ తీసుకుంటున్నారు. ఇక నైనిక విషయానికి వస్తే ఈమె ఒక డాన్సర్, వారానికి రెండు లక్షల ఇరవై వేల వరకు తీసుకుంటుంది. నిఖిల్ వారానికి రెండు లక్షల ఇరవై ఐదు వేల వరకు, అలాగే శేఖర్ బాషా, యష్మి గౌడ వారానికి రెండు లక్షల యాభై వేల వరకు తీసుకుంటున్నారు. నటుడు ఆదిత్య వారానికి మూడు లక్షల వరకు రెమ్యునరేషన్ అందుకుంటున్నారు. ఇక ఈ సీజన్ మొత్తానికే హైయెస్ట్ రెమ్యునరేషన్ పెయిడ్ కంటెస్టెంట్స్గా విష్ణుప్రియ వారానికి నాలుగు లక్షల వరకు తీసుకుంటోంది. యాంకరింగ్ స్పెషల్స్తో పాటు గ్లామర్తోనూ విష్ణుప్రియ పాపులర్ అయ్యారు. ఈ సీజన్లో మోస్ట్ ఫేమస్ కంటెస్టెంట్గా ఉన్నారు. అయితే ఇవే రెమ్యునరేషన్స్ ఖచ్చితంగా ఉంటాయని కాదు, కాస్త ఇటు అటో కానీ లెక్కలు మ్యాక్సిమం ఇలాగే ఉండొచ్చు. ఇక బిగ్ బాస్కి సంబంధించిన అప్డేట్స్ ఇంకా తెలుసుకోవాలి అనుకుంటే please follow I T V Entertainments. Thank you for watching this video.